అన్నా నమస్తే నరేష్ అన్న, అదే అల్లరి నరేష్ అన్న. నిన్న నైటే చూసినా అన్న పిక్చరు, అదే బొక్కలో మల్లి అని, అదే ఏందన్నది బచ్చల మల్లి. ఆ బచ్చల మల్లి సినిమా నాకు బొక్కలో మల్లిలాగా అనిపించింది అన్న. నరేష్ అన్న నువ్వు మస్తు యాక్టింగ్ చేస్తావన్నా, కానీ ఇందులో ఏదో యాక్టింగ్ ప్రూవ్ చేసుకోవాలని చేసావు, కానీ అంత బొక్కలా ఉందన్న నైట్ మొత్తం. నేను ఇందాకే ఓటీటీలో సినిమా చూశాను నిన్న నైట్, అసలు బాగాలేదన్న. ఏందన్నా నువ్వు కాన్సెప్ట్ సరిగ్గా ఎంచుకోవట్లేదు అసలు. నీ సినిమాలు ఎట్లుంటాయన్న? పాత సినిమాలు బ్లేడ్ బాబ్జీ, బెండప్పారావు ఆర్ఎంపీ, నేను ఎప్పుడైనా మూడ్ బాగాలేనప్పుడు ఆ సినిమాలు చూసి నాకు చిల్ అవుతానన్న. అలాంటిది నువ్వు ఏంటన్నా నువ్వు అసలు ఈ మధ్యలో నీ కాన్సెప్ట్ స్టోరీ ఎంచుకునేది అది సరిగ్గా లేదన్న. ఉన్న మాట చెప్పాల, డైరెక్టర్ ఎవరో కూడా తెలియదు అసలు, మేకప్ ఆర్టిస్ట్ ఎవరన్నా నీకు. ఏంది అసలు అది విగ్గు, ఒకసారి విగ్గు కనపడుతుంది, ఒకసారి రియల్ జుట్టు కనపడుతుంది, అదంతా ఏంది అసలు చిరాగ్గా. అది అసలు నీ విగ్గు, ఆ గెడ్డం, నీ ఫేస్ చూసినా చెడ్డ చిరాకు తెగిందన్న నైట్ మొత్తం. అసలు ఏంది ఇది ఇలా ఉందని చిరాకు వచ్చేసింది. మేకప్ ఆర్టిస్ట్ ఎవరో నాకు తెలియదు, కానీ అది అసలు కంటిన్యూటీ మిస్ అయిపోయింది మొత్తం. కాస్ట్యూమ్ డిజైనింగ్ బాగాలేదు, డైలాగ్ డెలివరీ అది ఏంది ఏంది అది ఏందన్న అది అసలు బాగాలేదన్న, అసలు సీరియస్గా బాగాలేదు, అసలు ఏం బాగాలేదు. చిరాకేసింది నాకు అది సినిమా చూడాలంటే చిరాకేసింది అన్న. నీ యాక్టింగ్ ఎలా ఉంటుందన్న? నేను సినిమాలో నువ్వు చేసిన యాక్టింగ్ లైఫ్లో మళ్ళీ చేస్తావు లేదో నాకు తెలియదన్న. అలాంటి యాక్టింగ్ అన్న నాకు కావాల్సింది, రియాలిటీ. అసలు ఆ యాక్టింగ్ ఏందన్న బాబు, చించి పాడదెంగావు నేను సినిమాలో యాక్టింగ్. ప్లీజ్ అలాంటి కథలు వెళ్ళుకో అన్న, అలాంటి యాక్టింగ్ ప్రూవ్ చేయన్న. నువ్వు మంచి నటుడు నాకు తెలుసు, నువ్వు మళ్ళీ కొత్తగా యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను సినిమాలో నీ యాక్టింగ్ చూసి నేను పిచ్చోడిని అయిపోయా, సీరియస్గా చెప్తున్నానన్న. కొంచెం నువ్వు ఎన్నుకునే కథలు ఏమైతే ఉన్నాయో కొంచెం కరెక్ట్గా జోన్లో వెళ్ళన్నా. నువ్వు యాక్టింగ్ బేసు, నువ్వు స్టోరీ ఎన్నుకునే దాంట్లో కామెడీ అయితే కూడా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్న. కామెడీ జోన్లో వెళ్ళిపోన్నాను ప్లీజ్ అన్న, కామెడీ జోన్లో చేసుకో అన్న సినిమాలు. ఓకేనా అన్న? మరి ఉంటానన్న మరి.